టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థ 24 వార్షికోత్సవం సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమం. టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేసి 24 సంవత్సరాలు పూర్తయినందున, అలాగే నంద్యాల పద్మావతి నగర్లో టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ నూతన కార్యాలయంలో branch manager K Mahesh, assistant branch manager Balaraju ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నంద్యాల జిల్లా చైర్మన్ దస్తగిరి పర్లా ముఖ్య అతిథులుగా హాజరై రక్తదానం చేసిన టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ఉద్యోగులకు సర్టిఫికెట్లు పంపిణీ చేసి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన మేనేజర్ను, వారి సిబ్బందిని అభినందించారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు 20 మందికి పైగా టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ఉద్యోగులు రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ మహేష్ మాట్లాడుతూ, టాటా గ్రూప్ అంటేనే బిజినెస్ తో పాటు సేవలను ప్రతిరూపమని, రతన్ టాటా భావజాలంతో, ఆలోచన విధానంతో, సేవ దృక్పథంతో వార్షికోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, భవిష్యత్తులో సంస్థ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు.
ఉండండి, మీ టీం మీరే ఉండాలా?
చాలా డిలే చేస్తారు.
Good afternoon everyone. ఈరోజు మన నంద్యాల పట్టణంలో టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో 24వ యానివర్సరీ డే సందర్భంగా మనము బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది మన బ్రాంచ్లో ఏర్పాటు చేశాము. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఫస్ట్ మేము ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు ఇక్కడ రెడ్ క్రాస్ వాళ్ళని మనం కాంటాక్ట్ అయ్యాము. దానికి సంబంధించినటువంటి చైర్మన్ గారు దస్తగిరి గారిని కాంటాక్ట్ అయ్యాము. సో మాకు ఆయన సపోర్ట్ చేసి మీ బ్రాంచ్లో రెడ్ క్రాస్ బ్లడ్ క్యాంప్ని నిర్వహిస్తామని మాకు హామీ ఇచ్చాడు. ఈరోజు వాళ్ళ టీం అంతా వచ్చేసి మంచి సర్వీస్ తోటి మా బ్రాంచ్లో బ్లడ్ డొనేషన్ అనేది జరుగుతుంది. సో అలానే ఆ బ్లడ్ డొనేషన్ సంబంధించినటువంటి చైర్మన్ గారు దస్తగిరి గారు మా బ్రాంచ్కి విజిట్ చేసి ఎలా జరుగుతుంది ఇక్కడ సర్వీస్ ఎలా ఉందని చెప్పేసి విజిట్ చేశారు. Thank you sir, thank you for coming our branch Tata AIA Life Insurance. ఇలాంటి మీ సపోర్ట్ తోటి ఇంకా ఇలాంటి నంద్యాల పట్టణంలో అండ్ టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ లో బ్రాంచ్ లో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు బ్లడ్ డొనేషన్లు మేము చేస్తాము. సో because of దీనికి నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయటానికి కారణం
టాటా AIA sir?
టాటా AIA life insurance, Ratan Tata.
టాటా అంటేనే మన భారతదేశంలో ఒక ఆత్మీయ అనుభూతి కలుగుతుంది. ఆ పేరులోనే భారతదేశానికి చాలా వాళ్ళ వ్యాపారం కంటే కూడా దేశ ఔన్నత్యం కోసం, దేశ గౌరవం కోసమే పాటుపడిన సంస్థ. అందులోని ఉద్యోగులు కూడా అదే భావజాలంతో ఈరోజు టాటా ఏఐఏ ఇన్సూరెన్స్ వాళ్ళు మహేష్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో 24వ వార్షికోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడము చాలా సంతోషకరమైన పరిణామము. ఎందుకంటే చాలా వరకు చాలా మంది బిజినెస్లు పడిన తర్వాత మేము బిజీగా ఉన్నాము అని చాలా నిర్లక్ష్యం చేస్తుంటారు. సమాజం పట్ల కనీసం కూడా ఆలోచన చేయరు. అలా కాకుండా టాటా వాళ్ళు వ్యాపారాలతో పాటుగా సమాజానికి కూడా ఆదర్శంగా నిలిచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. వారి సిబ్బంది కూడా ఈ రోజు రతన్ టాటా గారిని ఆదర్శం తీసుకుని రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. వీళ్ళందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రెడ్ క్రాస్ సంస్థ తలస్మియా చిన్నారులకు ఉచితంగా రక్తం ఇవ్వడంతో పాటుగా ప్రభుత్వ ఆసుపత్రికి కూడా ఇక్కడ తీసుకెళ్లిన బ్లడ్ లో 30% డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రక్తం ద్వారా సేకరించిన ఏదన్నా ఉన్నా కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు, చైతన్య కార్యక్రమాలకు, ఇంకా డిజాస్టర్ ఫస్ట్ ఎయిడ్ లాంటి శిక్షణ కార్యక్రమాలు కూడా రెడ్ క్రాస్ సంస్థ వినియోగిస్తుందని తెలియజేస్తూ, ఈ శిబిరంలో రక్తదానం దాదాపు 30 నుంచి 50 మంది ఈ రోజు రక్తదానం చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాము. వారందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఒక శుభదినం, శుభ పరిణామం. ఎందుకంటే ప్రజల మనిషి, ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి భరతమాత ముద్దు బిడ్డ రతన్ టాటా గారు టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ స్థాపించి 24 వసంత దినములు పూర్తి చేసుకున్న సందర్భంగా నంద్యాల పట్టణ ప్రజల్లో, నంద్యాల బ్రాంచ్లో మహేష్ సార్, బాలరాజ్ సార్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది. ఈ అవకాశాన్ని నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ విషయం ఏంటంటే, టాటా అంటేనే సమాజ సేవ. అందులో ఈ భాగమే రక్తదాన శిబిరం. తల్లి జన్మనిస్తుంది, రక్తదాత పునర్జన్మనిస్తాడు. అట్లనే ప్రతి ఒక్కరూ ఈ రక్తదానాన్ని.